హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనం ముంగమూరి దేవదాసు గారు రచించిన పాటల్ని ధ్యానించుకుంటున్నాం కదా. ఆ పాట వెనుక ఉన్న సువార్తను కూడా గ్రహించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం ఇంకొక పాటను ధ్యానించుకుందాం. తెలుగు క్రైస్తవ కీర్తనల నుంచి ముంగమూరి దేవదాసు గారు దైవస్థుతి అని రచించిన పాటల్లో ఐదవ పాట సృష్టికర్తకు స్తుతి, ఛాయ యేసుని సేవింప అనే ఛాయలో ఉన్న ఈ పాటను మనం ధ్యానించుకుందాం. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం, తర్వాత పాటలోనికి వెళ్ళిపోదాం. పరిశుద్ధుడ యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ సమయం వరకు కాచి కాపాడిన దేవ, నీకే స్తుతి స్తుతి స్తోత్రములు. మీరే సహాయం చేయండి. ఈ పాటలో ఉన్న సువార్త మా హృదయానికి తాకుటకు, మా మనసుకు అర్థమవుటకు, నువ్వెంత గొప్పవాడవో, నీ నీ సృష్టి ఎంత గొప్పదో ప్రభా, నువ్వు ఎంత గొప్పగా మమ్మల్ని చేసి ఉంచుకున్నావో మేము గ్రహించి నేను మరి ఒకసారి హృదయపూర్వకంగా స్తుతించుకోగలగడానికి సహాయం చేయమని యేసయ్య నీ పాదములు పట్టుకుని బ్రతిమాలుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సృష్టికర్తకు స్తుతి, రాగము మోహన, తాళము ఆది. స్తోత్రము చేయుము సృష్టికర్తకు దేవానరుడా. ఓకే, ఇది పాట. స్తోత్రము చేయుము సృష్టికర్తకు ఓ దేవానరుడా, స్తోత్రము చేయుము సృష్టికర్తకు, స్తోత్రము చేయుము శుభకరమతితో, దాత్రికి గడు విడు దయగల తండ్రికి, స్తోత్రము చేయుము సృష్టికర్తకు ఓ దేవానరుడా, స్తోత్రము చేయుము. సృష్టికర్తను స్తోత్రించండి. ఓ దేవుడైన మనుషుడా, మంచి మనసుతో సృష్టికర్తను స్తోత్రించండి. భూమిని ధరించి కాపాడే దయామయ తండ్రికి స్తోత్రము చెల్లించండి. Praise the Creator, O God man, praise the Creator with a good heart, to the compassionate Father who supports the earth. పాపపు బ్రతుకెడబాయు నిమిత్తమై ఆపద వేళల కడ్డము పెట్టక, ఆపద మ్రొక్కులు అవి గై చేయక, మీపై సత్కృప చూపెడు తండ్రికి స్తోత్రము చేయుము ఓ దేవానరుడా, స్తోత్రము చేయుము.
పాపపు జీవితాలను నాశనం చేయడానికి ఆపదల్లో అడ్డు ఆపదల నుండి ఆపదల గుండా మనం వెళ్లకుండా ఉండడానికి అడ్డు వేసి మనల్ని కాపాడుతూ నీ నిజమైన కృపను కుమ్మరించే తండ్రి నీకే స్తోత్రము అని చెప్తున్నాము. For destroying sinful lives, do not set traps in times of trouble, do not send waves of calamities, pour your true grace, grace on us, Father. యేసు ప్రభువుతో నెగిరి పోవము, వాసులు సిద్ధపడు నిమిత్తమై, ఈ సమయమున ఎంతయు ఆత్మను పోసి ఉద్రేకము పొడమించు తండ్రికి స్తోత్రము చేయుము సృష్టికర్తకు ఓ దేవనరుడా, స్తోత్రము చేయుము. భూమి భూమి మీద ఉన్న నివాసులందరూ యేసు ప్రభుతో కలిసి సిద్ధపడేలాగా ఈ కాలంలో ఆత్మను ఉద్రేకంతో నింపు, ఉత్సాహంతో నింపు, ఆసక్తితో నింపు తండ్రి. So that earth dwellers unite the Lord Jesus and prepare in this time. Fill the soul with excitement and zeal, Father. మనం ఈ పాట మొత్తం గమనించుకున్నట్లయితే మనకి దేవుణ్ణి సహాయం చేయమని, అంటే దేవుణ్ణి స్తుతిస్తున్నాం అన్నమాట. కష్టాల నుంచి, ట్రబుల్స్ నుంచి ఆయన కృపనిచ్చి, పాపం నుంచి, ఈ లోక సంబంధమైన ప్రకృతి సంబంధమైన విపత్తుల నుంచి, ఆపదల నుంచి మనల్ని కాపాడి యేసయ్యతో మనల్ని ఏకం చేస్తున్న తండ్రికి, చేయబోతున్న తండ్రికి చేయమని, చేస్తూనే ఉండమని, కృప చూపిస్తూనే ఉండమని మనం స్తుతులు చెల్లించుకుంటున్నాం అనమాట. మన సృష్టికర్తకు స్తుతి చెల్లించుకుంటున్నాం. మనం కొన్ని బైబిల్ వచనాలు కూడా చూసుకున్నట్లయితే సామ్ నైన్టీన్ వన్లో ఇలా ఉంటుంది: The heavens declare the glory of God, the skies proclaim the work of his hands. ఆకాశంలో దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. అంటే మనం దేవునికి స్తుతి చెల్లిస్తున్నాం కదా, ఆయన ఎంత ఎంత గొప్పవాడంటే <clears throat> మనకన్నా ఎక్కువ స్తుతి మహిమ ఆయనకి నేచర్ నుంచి, ప్రకృతి నుంచి వస్తుంది. ఆకాశంలో అంతరిక్షము ఆయన నిత్యము నిత్యము ఒక్క సెకండ్ కూడా గ్యాప్ లేకుండా స్తుతిస్తూనే ఉన్నాయి. ఆయనకు ఆయన మహిమను వివరిస్తూనే ఉన్నాయి, ప్రకటిస్తూనే ఉన్నాయి.
మనం కూడా ఆయన మహిమను, ఆయన గొప్పతనాన్ని గుర్తించగలగాలి, ప్రకటించగలగాలి, స్తుతి చెల్లించగలగాలి. హృదయపూర్వకమైన స్తుతి మనము యేసయ్య యొక్క కార్యములకై, క్రియలకై మనం చెల్లించుకోగలగాలి హృదయపూర్వకంగా. అలాగే కీర్తనల నూట నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో కూడా చూసుకున్నట్లయితే, How many are your works, Lord? In wisdom you made them all. The earth is full of your creatures. యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధము విధములుగానున్నవి, జ్ఞానం చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి, నీవు కలుగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది. ఇది మనకి దేవుని యొక్క కంపాషన్, దేవుడికి మన మన మీద భూమి మీద ఎంత ప్రేమ ఉందో. ఆయన ఆయన స్వరూపంలో మనల్ని చేసుకున్నారు, మనల్ని కాపాడుతున్నారు, సంరక్షిస్తూ ఉన్నారు. పక్షికి కూడా ఆయన ఆహారం దొరికేలా చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని పోషిస్తున్నారు. మనం చదువుకుంటాం కదా సువార్తల్లో, ఆకాశ పక్షుల్ని పోషించే దేవుడు నిన్ను పోషించడా అని మనం చదువుకుంటాం కదా. నిజంగానే ప్రతి మైనర్ మైనర్ థింగ్ని ఆయన నోటీస్ చేస్తున్నారు. ఆయన దృష్టిలో ఉన్నాము మనం. ఆయన మనల్ని ఎప్పుడు విడిచిపెట్టలేదు, విడిచిపెట్టబోరు. ఇంకా ప్రకటన గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ప్రకటనలు నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో, ఆ ఇరవై నలుగురు పెద్దలు సింహాసనం ముందు ఆసీనుడై ఉండువాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టి సృష్టింపబడును కనుక నీకే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడు అని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. You are worthy our Lord and God to receive glory and honor and power, for you created all the things. మీరు మాకు ఇచ్చిన ప్రతి దానికై మీకు కృతజ్ఞతలు యేసయ్యా, మీకు మీకే మహిమ ఘనత. నిజంగా మనం అసలు డే టు డే లైఫ్లో మనం పొద్దున్న లేచిన కాడ నుంచి పడుకునే వరకు మన చుట్టూ ఎన్ని జరుగుతున్నాయో, ఎన్ని ఆపదలు ఉన్నాయో, కానీ మనం ఎంత క్షేమంగా ఉన్నాం. సమయానికి టైం దొరుకుతుంది, చలేస్తే కప్పుకోవడానికి దుప్పటి ఉంది, తల వాల్చుకోవడానికి తలగడ ఉంది, వెలుతురు కావాలన్నప్పుడు లైట్ ఉంది, గాలి కావాలన్నప్పుడు ఫ్యాన్ ఉంది. ఇది నా నా లైఫ్లో నాకు ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు మీరు ఆలోచించుకోండి, ఇమాజిన్ చేసుకోండి, మీ చుట్టూ ఉన్న పరిస్థితుల్లో మీకున్న కంఫర్ట్ జోన్, మీకున్న ఫెసిలిటీస్ ఇవన్నీ ఎలా పాసిబుల్ అయినాయి? ఇంత సేఫ్టీ life, ఇంత సెక్యూర్ life అంటే ఈ ఫిజికల్ థింగ్స్ అన్నీ దేవుడు అంటే మన కోసం కల్పించారు, మన అవసరతల కోసం కల్పించారు. అలాగని దేవుడు రోడ్డు మీద ఉన్న వాళ్ళని విడిచిపెట్టారా? వాళ్ళ పర్స్పెక్టివ్లో, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. అవి మనకి చూసినప్పుడు మన నేకెడ్ ఐస్కి కనిపించకపోవచ్చు, కానీ వాళ్ళని వెళ్ళి అడిగితే వాళ్ళ వాళ్ళ ఆపదలో కూడా దేవుడు వాళ్ళని ఎంతగా ఆదరించుకున్నాడో వాళ్ళ సాక్ష్య రూపకంలో మన రూపంలో మనం వినొచ్చు. వాళ్ళు దేవుడి పేరు ఎత్తి చెప్పకపోవచ్చు, కానీ వాళ్ళకి ఉన్న దాంట్లోనే వాళ్ళు ఎంత సంతోషంగా తృప్తిగా ఉన్నారో వాళ్ళు చెప్తారు. మనము పౌలు గారు చెప్పడం వింటాం కదా, నేను ఏ స్థితిలో ఉన్నానో అన్నిటికీ అడ్జస్ట్ చేసుకోగలగడానికి, సంతృప్తిగా ఉండడానికి నేర్చుకున్నాను అని చెప్తారు. నాకు కొదువు కలిగినందున నేను ఇలాగ చెప్పట్లేదు, పౌలు గారు చెప్పే మాటలు, నేను నాకు కొదువు కలిగినందున నేను ఎలాగ చెప్పట్లేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉన్న నేర్చుకొని ఉన్నాను. మనకి దేవుడు మనకు అన్ని సమృద్ధిగా ఇచ్చారు. మనం ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా దాన్ని మనం నోటీస్ చేసి సాటిస్ఫై అయ్యేలాగా ఉండాలి. ఆ ఎక్స్పీరియన్స్, ఆ అనుభవం మనందరికీ రావాలి. ఇంకా ఇంకా వచనాలు చూసుకుంటే రోమన్స్ ఫైవ్లో దేవుడు ఇలా రాశారు, where sin increased grace increased all the more, so that grace might reign through righteousness. This అంటే పాప ఎంత విస్ పాపం ఎలా అయితే ఎంతైతే విస్తరిస్తుందో దేవుని కృప అంతకంతకు విస్తరిస్తుంది. ఆయన కృప మనందరిపైన మనందరిపైన ఆయన నీతి గల కృప, ఆయన కృప మన మనల్ని ఎప్పుడు విడిచిపెట్టకుండా కాపాడుతూనే ఉంది. కీర్తనల గ్రంథం నలభై ఆరో అధ్యాయం ఒకటో వచనంలో God is our refuge and strength and ever present help in trouble, zeal for Jesus and preparation. అంటే నిజంగానే ఆయన మనకి ఎంత స్ట్రెంగ్త్ ఇస్తున్నారు, ఎంత హెల్ప్ చేస్తున్నారు. మన ప్రతి పరిస్థితిలో, ప్రతి ఇబ్బందిలో ఆయనే మన కొండ, మన కోట, మన ఆశ్రయదుర్గము, మన సమస్తమై ఉన్నారు. కాబట్టి మనం దేవుని దృష్టిలో ఉంచుకుని ప్రతి పరిస్థితిలో స్ట్రాంగ్గా ఉండాలి. సో మనకి దేవుడు ఎప్పుడు మనతోనే ఉన్నారనే ధైర్యం కలిగి మనం జీవించాలి. For in him all things were created, all things have been created through him and for him. ఏసయ్య ద్వారానే అన్నీ క్రియేట్ చేయబడ్డాయి, ఏసయ్యలోనే అన్నీ ఉన్నాయి. ఆది యందు వాక్యం ఉండును, వాక్యం దేవుని యందు ఉండును, వాక్యమే దేవుడై ఉండెను అని మనం చదువుకుంటాం కదా. నిజంగానే ఆ వాక్యంతోనే, మాటతోనే దేవుడు సృష్టిని చేశారు. నోటి నుండి వచ్చిన మాటతోనే కలుగును గాక అని అన్నారు. మనకి అంత కలిగింది, సృష్టి మొత్తం కలిగింది. మనం ఇప్పటి వరకు పొందుకుంటున్నంతా దేవుని కృప వలనే, దేవుని ఆదేశం వలనే మనం ఈ ఈ జీవితాన్ని రుచి చూస్తున్నాము, ఈ అనుభవాలన్నింటినీ పొందుకుంటున్నాము. కాబట్టి మన సృష్టికర్త అయిన దేవునికి మనము ఏం చేయాలి? స్తోత్రం చేయాలి. స్తోత్రము చేయుము సృష్టికర్తకు ఓ దేవా నరుడా, స్తోత్రము చేయుము సృష్టికర్తకు, స్తోత్రము చేయుము శుభకరమతితో ధాత్రికి గడువిడు దయగల తండ్రికి. స్తోత్రము చేయుము సృష్టికర్తకు, ఓ దేవా నరుడా! స్తోత్రము చేయుము. యేసయ్యా మీకే వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు యేసయ్యా. అవును యేసయ్యా, మీకు అనేక స్తోత్రములు యేసయ్యా. ఆది యందు ఉన్న దేవా, నిత్యం మాతో ఉన్న దేవా, మమ్మల్ని కాపాడుచున్న దేవా, మమ్మల్ని సంరక్షిస్తున్న దేవా, ప్రతి పరిస్థితిలోనూ ప్రభా మీరు మాకు తోడుగా ఉంటున్న దేవా, మాకు నేర్పించండి యేసయ్యా. అన్ని స్థితుల్లో సంతృప్తిగా ఉండగలుగుటకు మాకు నేర్పించండి యేసయ్యా. ఏది కలిగినానో నీ ప్రమేయం లేకుండా, నీ చిత్తం లేకుండా మా జీవితంలో మేము పొందుకోలేము. మీకు విధేయులై ఉండుటకు సహాయం చేయండి యేసయ్యా. నీ నీ దర్శనములను అర్థం చేసుకుంటూ, నువ్వు మాతో మాట్లాడే విషయాల్ని మేము అర్థం చేసుకుంటూ, అన్ని గురిలో పెట్టుకుంటూ ప్రభా తండ్రి వాటి ప్రకారమే జీవించగలుగుటకు మాకు సహాయం చేయండి యేసయ్యా. ఏ పాటి వారం ప్రభా మమ్మల్ని ప్రేమించావు, కాపాడావు, కరుణించావు, రక్షించావు, రక్షిస్తూనే ఉన్నావు ప్రభా. నీ కాపుదల నిత్యం నిరంతరం మాపై ఉంచి మమ్మల్ని రక్షించుకుంటున్న దేవా నీకే అనేక వందనములు, స్తుతులు, స్తోత్రములు. ఆకాశ మహాకాశములు సృష్టించిన దేవా నీకే వందనములు. సముద్ర జలములను సృష్టించిన దేవా నీకే వందనములు, స్తుతి స్తోత్రములు నాయన తండ్రి ప్రభా. మాకు ఆహారాన్ని సమకూర్చిన దేవా, పళ్ళను పూలను ఇచ్చిన దేవా నీకే వందనములు, నీకే స్తుతి స్తుతి స్తోత్రములు ప్రభా. పగలు చీకటినిచ్చిన దేవా నీకే స్తుతి స్తోత్రములు ప్రభా. రాత్రి నేలుటకు చంద్రుడును, పగలు నేటుకు సూర్యుడిని ఇచ్చిన దేవా నీకే వందనములు. సమస్త సృష్టిని చేసిన దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రములు ప్రభా. మేము చూస్తున్న ప్రతి అందాన్ని, ప్రాకృతిక అందాన్ని ఇచ్చిన దేవా నీకే వందనములు, స్తుతి స్తోత్రములు తండ్రి ప్రభా. మా అందరి మనవులు ఆలకించండి, మాకు సమాధానం దయచేయండి, మా జీవితాల్లో మార్పు తీసుకురండి ప్రభా. నీకు నచ్చని కార్యములు, నీకు హేయమైన కార్యములు మేము విడిచిపెట్టుటకు, వాటిని తోసివేయుటకు మీ కృప చూపించమని యేసయ్యా మిమ్మల్ని బ్రతిమాలుకుని వేడుకుంటూ ప్రభా, మా యొక్క చిన్ని ప్రార్థనని మీ పాద సన్నిధికి అంగీకరించమని యేసయ్యా బ్రతిమాలుకుని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.